ఏమయ్యా, టిఫిన్ చేసి వచ్చేయండి ఒకసారి. వీడియో టైం ఏమండి ఎప్పటికీ లేదు.
సర్వైశ్వర్యం ధనకరి ధాన్యకరి రత్నకరి సౌభాగ్యకరి సామ్రాజ్యకర్యై స్వాహ. ఓం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహ. మహాలక్ష్మీ మహాలక్ష్మీ సర్వైశ్వర్యం ధనకరి ధాన్యకరి రత్నకరి సౌభాగ్యకరి సామ్రాజ్యకర్యై స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహ. మహాలక్ష్మీ మహాలక్ష్మీ సర్వైశ్వర్యం ధనకరి ధాన్యకరి రత్నకరి సౌభాగ్యకరి సామ్రాజ్యకర్యై స్వాహ. మహాలక్ష్మీ మహాలక్ష్మీ సర్వైశ్వర్యం ధనకరి ధాన్యకరి రత్నకరి సౌభాగ్యకరి సామ్రాజ్యకర్యై స్వాహ. సప్తతే అగ్నే సమితః సప్త జిహ్వా సప్త ఋషయః సప్త ధామ ప్రియాణి సప్త హోత్రా సప్త ధాత్వా జయంతి సప్తయో నీరా పృణస్వ ఘృతేన స్వాహ. వెయ్యనమ్మ. సదాన విద్వానరస్తభృతేన పూర్ణమాహుతిం జుహోమి మనసా ప్రజాపతయే స్వాహ. ఆ పళ్ళెం చేత్తో పట్టుకొని చెప్పండి. స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్య బుద్ధిం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. చెప్పండి మళ్ళీ. స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్య బుద్ధిం బలం ఆయుష్యం ఆరోగ్యం దేహి మే హవ్యవాహన ఓం నమయతి. మీ చేతిలో ఉన్నటువంటి ద్రవ్యం మాత్రమే వేసి పళ్ళెం పక్కన పెట్టండి. పళ్ళెం వేయకుండా ఆ ద్రవ్యం మొత్తం కూడా వేసి నమస్కారం చేసుకోండి. ఆదినామోగ్యనం క్రియాదిషు యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే అనే.
ఏం కాదమ్మా, ఏం కాదు. పూర్ణాహుతి మూటలో వేయడం జరిగింది. అవన్నీ కూడా ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ గుడి చుట్టూరా ప్రదక్షిణం చేయాలి.
తప్పుకోనమ్మా. ఓం తత్సంయోరావృ సిన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే.
శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి నో విమీతామశ్వినా భగస్వస్తి దేవ్యచేతురా స్వస్తయే బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయా విద్యాసో భవంతు నః. విశ్వే దేవానాం అద్యా స్వస్తయే వైశ్వానరో వసురగ్ని స్వస్తయే దేవా అవంద్రుభవ స్వస్తయే స్వస్తి నో రుద్రః పాత్వం మదః స్వస్తి మిత్రావరుణా స్వస్తి వజ్జే రేవతి స్వస్తి న ఇంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో అదితే కృతి పునర్ధరదాగ్రదాయానతా సంగమేమహే స్వస్త్యయనం తాక్షమరిష్టనేమిర్మహద్భూతం. అమ్మ అందరూ ఆ పూర్ణాహుతి మూటను తాకి నమస్కారం చేసుకొని వేసేసిన తర్వాత అయ్యో మేము తాకలేదండి అని చెప్పి అంటే ప్రయోజనమే.
చేసేయండి.
ఓం సత్ మా అందరు ఎదురు వచ్చేయండి.
అటుకోండి అటుకోండి.
అగ్రే సమిద సప్త జిహ్వా సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రాయయంతి సప్తయోనేన పృణస్వా ఘృతేన ఘృతధాన విద్వామనుష్టభృతేన పూర్ణమాహుతిం జుహోమి మనసా ప్రజాపతయే స్వాహా.
సప్తధామ సప్తహోత్ర సప్తధాత్రాయయంతి సప్తయోనిరా తలకాయలు
బ్రహ్మన్ సోమన్ యుధ్వమాధాస్వ ఆధత్స్వ సమేధయస్వ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి దేవతాయే నమః.
నువ్వు అంత ముందు
ఓం అగ్నిస్తృప్యదో వేదిస్తృప్యదో ద్యౌస్తృప్యదో పృథివీస్తృప్యదో బ్రహ్మాద్యాస్తృప్యంత ఓషధి వనస్పతి గంధర్వాప్సరసశ్చైవ తృప్యంత మే దక్షిణద పితర పితామహ ప్రపితామహ చాక్షయ్యమస్తు తృప్యంత ఆధ్యశేషం ఇంద్రాయ జుహోమి స్వాహా.
వాళ్ళకి
నిత్యగం సర్వయజ్ఞకృతం భవేద్. అగ్నిర్మారుతయోర్భూతే ఆదిత్య సోమో.
తీర్థము ప్రసాదం అంతా కూడా అక్కడికి వస్తున్న అమ్మవారి దగ్గరికి. నెమలికంటి హనుమంతరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో ఇంత అత్యుత్తమమైనటువంటి కార్యక్రమాల్లో మనందరికీ పాల్పంచుకునేటువంటి అవకాశం ఇచ్చినందుకు హనుమంతరావు గారికి ఒక్కసారి
ప్రసాదం అయినా అక్కడ గట్టి పట్టుకోమా. ఓం శ్రీ లక్ష్మీదేవి నమః. బాపట్ల పట్టణంలో శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో బాపట్లో రాజరాజేశ్వరి దేవాలయ నిర్మాణ సంకల్పంతో చేపట్టిన విశేష మండల పూజా కార్యక్రమాల్లో భాగంగా లక్ష్మీ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం పౌర్ణమి గడియల్లో శ్రీ లక్ష్మీ కుబేర కుంకుమార్చన, అనంతరం శ్రీనివాస కళ్యాణం జరిగాయి. ఈ కార్యక్రమాలకి కొనసాగింపుగా ఈరోజు ఉదయం స్వామివార్లకు చతుర్దశ కలశ పంచామృత అభిషేకం, అనంతరం శ్రీ లక్ష్మీ అమ్మవారికి పుష్పయాగ మహోత్సవం, అనంతరం పద్మపుష్ప ఐశ్వర్యప్రద లక్ష్మీ హోమ కార్యక్రమాలు అత్యంత వైభవంగా భక్తజనుల సహకారంతో జరిగాయి. ఈ కార్యక్రమంలో బాపట్ల పట్టణ ప్రజలందరూ పాల్గొని అమ్మవారి దివ్యాశీస్సులు పొందారు.